అమెరికాలో నిర్వహించే ప్రపంచ కప్ పారా వాలీబాల్ జట్టుకు ఆంధ్రప్రదేశ్ చెందిన ఇద్దరు క్రీడాకారులు ఎంపికయ్యారు. ఆ ఇద్దరు క్రీడాకారులతో పాటు పారా వాలీబాల్ మహిళా జట్టులో కూడా విశేషంగా రాణిస్తున్న ఒక క్రీడాకారునికి ఘనంగా సత్కరించారు. ద్వారకానగర్లోని పౌర గ్రంథాలయం వేదికగా ఈ కార్యక్రమం కొనసాగింది. ఈ సందర్భంగా పారా వాలీబాల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ State Civil Supplies Corporation Limited director Bodapati శివదత్తో పాటు క్రీడాకారులతోనూ Jk News ప్రత్యేకంగా మాట్లాడి వారిని అభినందించింది. పౌర గ్రంథాలయంలో ఉన్నాం. ఇక్కడ Para Volleyball Association of Andhra Pradesh media సమావేశం ఏర్పాటు చేసింది. ఇక్కడ ముగ్గురు క్రీడాకారులకి వారు సర్టిఫికెట్లు ప్రదానంతో పాటు అదేవిధంగా ఘనంగా సత్కారం కూడా చేశారు ఆ క్రీడాకారులకి. ఈ నేపథ్యంలో ఒకసారి ఎవరైతే అసోసియేషన్ పెద్దలు ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే అండి, మీ పేరు సార్?
శివదత్ అండి.
ఏంటి ఈ మీటింగ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటి, సన్మానం ఏంటి?
Para Volleyball Association of Andhra Pradesh ప్రత్యేకంగా గత 4 సంవత్సరాల నుంచి కూడా దివ్యాంగులు సిట్టింగ్ వాలీబాల్, అలాగే స్టాండింగ్ వాలీబాల్, దివ్యాంగులు వాలీబాల్ ఏది ఆడినా సరే దానికి అసోసియేషన్ నిలబడతా ఉంటుంది.
ఓకే.
ఈ అసోసియేషన్ తరఫున చెన్నైలో పోటీల్లో పాల్గొన్నారు. మన ఆంధ్ర టీం, ఆంధ్ర తరఫున అన్ని జిల్లాల నుంచి ప్లేయర్స్కి ఇక్కడ ఈవెంట్స్ పెట్టి మన స్టేట్ తరఫున కొంతమంది ప్లేయర్స్ని సెలెక్ట్ చేసి చెన్నై పంపించాం.
ఓకే.
చెన్నైలో ఇండియాలో చాలా అన్ని స్టేట్స్ నుంచి వచ్చారు. అందులో టాప్ 4 ప్లేసెస్లో 4th ప్లేస్లో మనం నిలబడ్డాం.
ఓకే.
అంటే టాప్ 8 టీమ్స్ తీసుకుంటారు ఛాంపియన్షిప్స్కి, దాంట్లో 4th place మన ఇండియాకి వచ్చి, మన ఆంధ్రప్రదేశ్ ఇండియా తరఫున.
ఓకే.
అలాగే వరల్డ్ కప్ సెలక్షన్స్కి ఇండియా తరఫున టీంలో ఆడడం కోసం బెంగళూరు సెలక్షన్స్కి తీసుకెళ్ళాం.
ఓకే.
ఆ బెంగళూరు సెలక్షన్స్లో అత్యద్భుతంగా ఆడారు మన వాళ్ళు. అందులో ఆ సెలక్షన్స్కి మనం ప్రాబబుల్స్లో కూడా 6 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు.
ఓకే.
అందులో ఇద్దరు మన గణేష్ అండ్ విజయ్, వీళ్ళిద్దరూ కూడా రేపు అమెరికాలో జరగబోయే వరల్డ్ కప్ పోటీలు అక్టోబర్ 12 నుంచి 18 వరకు జరుగుతాయి. వాటిల్లో మన దేశం తరపున మన రాష్ట్రం నుంచి వీళ్ళిద్దరూ ఆడబోతున్నారు.
ఓకే.
అలాగే మహిళల టీం ఇప్పటివరకు ఈ 4 సంవత్సరాలు కూడా ఒక విజయం పోటీలకు అయితే వెళ్తున్నారు, కానీ ఇప్పటివరకు విజయాలు సాధించలేదు.
ఓకే.
తొలి విజయాన్ని మొన్న అందుకున్నారు మహిళా టీం తరపున మన వాళ్ళు.
ఓకే. ఓకే.
మహిళలు కూడా ఇంకా ఉన్నారు ప్లేయర్స్. త్వరలో ఓవరాల్గా విస్తృత స్థాయి సమావేశం మన పారా ప్లేయర్స్ అందరితో కూడా పెడతాము. అది కూడా మీడియాకి తెలియపరుస్తాము. ప్రస్తుతానికి మాత్రం ఈ వరల్డ్ కప్ సెలెక్ట్ అయిన ఇద్దరు ప్లేయర్స్ని కూడా మనం ఆంధ్ర తరపు నుంచి పంపిస్తాం.
ఓకే. అంటే ఈ వాలీబాల్ టీంలో మొత్తం ఎంతమంది ఉంటారు సార్ సభ్యులు దీంట్లో?
మనకి అంటే ప్లేయింగ్ మనకి 6 మెంబర్స్ ఆడతారు సిట్టింగ్, అంటే టీంలో.
ఓకే.
మనకి సెలెక్షన్ మాత్రం 14 మెంబర్స్ని తీసుకెళ్తారు.
ఓకే. ఓకే.
సో అక్కడ ఎవరు ఆడతారు, రొటేషనల్ ఉంటుందన్నమాట.
అంటే 14లోనే వీళ్ళిద్దరు కూడా మన రాష్ట్రం నుంచి ఎంపికయ్యారు.
వీళ్ళు మన రేపు సెప్టెంబర్ 1 నుంచి కోచింగ్ వెళ్తారు, ఢిల్లీ వెళ్తారు.
ఢిల్లీలో వెళ్తారు.
అక్కడ నుంచి మళ్ళీ ఇంకా ఆ ట్రైనింగ్లో ఆ కోచింగ్లో బాగా ఆడిన దాన్ని బట్టి టాప్ 6 ప్రాబబుల్స్లో వీళ్ళు ఉంటారు.
ఏదైనా ఇప్పుడు ప్రాబుల్స్ ఇప్పుడు ఎంపిక అయ్యారంటే అది గొప్ప విషయమే. మనం మన రాష్ట్రం నుంచి వెళ్ళడం అంటే ఇప్పుడు అక్కడ అమెరికాలో మొత్తం ఎన్ని టీంలు పాల్గొనబోతున్నాయి దీంట్లో వరల్డ్ కప్లోని? సుమారుగా
13 టీంలు.
13 టీంలు పాల్గొనబోతున్నాయి. దివ్యాంగుల పారా వాలీబాల్ సంబంధించినటువంటి టోర్నమెంట్ ప్రపంచ స్థాయిలో ప్రపంచ కప్ జరగబోతుంది అమెరికాలో. దీనికి సంబంధించి అయితే సన్నాహక పోటీ నిర్వహించారు. అందులో అత్యుత్తమ ప్రతిభను ఇద్దరు క్రీడాకారులు ఆంధ్రప్రదేశ్ చెందిన వారు ఉన్నారు. వారు మరింతగా ఉన్నత స్థానానికి ఎదగాలని, అదేవిధంగా మన దేశ ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయిలో మరింతగా రెపరెపలాడించాలని కోరుకుంటూ ఇదే క్రమంలో ఒకసారి క్రీడాకారులతో మాట్లాడదాం.
నా పేరు అన్నం గణేష్ అండి.
మీరు ఎక్కడ, మీ పేరెంట్స్, మీ
మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం సోమదపిలో పల్లెటూరు గ్రామం సార్ మాది.
ఓకే, అంటే ఇప్పుడు మీకు ఎలా అయితే అలా అనిపిస్తుంది? ఇప్పుడు మీరు 14 మెంబర్స్ ప్రాబుల్స్ సెలెక్ట్ అయ్యారు కదా,
చాలా సంతోషంగా అనిపిస్తుంది సార్ నాకు. ఎందువల్లంటే జూన్ 9th అయితే ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద 300 మెంబర్స్ ప్లేయర్స్ అయితే వచ్చారండి. అందులో మేము కొద్దిగా ప్రతిభ కనపరించాం కాబట్టి మా ఇద్దరికి అయితే సెలక్షన్ రావడం పట్ల, అలాగే అసోసియేషన్ ద్వారా కూడా మేము లెటర్ తీసుకోవడం వల్ల కూడా మాకు కొద్దిగా ఆనందంగా అయితే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక ఇండియా లెవెల్లో అంటే భారతదేశం తరఫున ఒక ప్రాతినిధ్యం వహిస్తుంది.
అవును, దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అంటే నువ్వు ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నావు పిల్లలు? నువ్వు
నేను ఈ ఇయరే జాయిన్ అయ్యాను.
అంటే ఏ జాయిన్ అయ్యావు? అంటే నువ్వు కూడా నా జట్టులో ఒక సభ్యురాలుగా ఉన్నావు, గెలుపొందే ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఇప్పుడు మేము గమనించాం అక్కడ నుంచి ఇక్కడ సర్టిఫికేట్ తీసుకోవడం కానీ సన్మానం చేసినప్పుడు కానీ నీ కళ్ళలో ఆర్ద్రత కనిపించింది, ఎందుకు అలా అనిపించింది?
అంటే నాలో నేను ఎంత బాగా ఆడుతున్నానో నాకే తెలుసు. మా టీమ్ లీడర్స్ అండ్ సార్ వీళ్ళందరూ ఎంకరేజ్ చేసి ఇంత ముందుకు తీసుకొచ్చారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, degree first year.
చదువుతున్నాను degree first year.
మీ తల్లిదండ్రులమ్మ
రామారావు, కొండమ్మ.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
వాళ్ళు కొప్పెర్ల విలేజ్, విజయనగరం డిస్ట్రిక్ట్, కోసపేట మండలం.
ఓహో, విజయనగరం జిల్లా, మీది అనకాపల్లి. ఓకే
అనకాపల్లి నేను లాస్ట్ ఇయర్ 2024 చైనా కూడా వెళ్ళాను sir. International beach volleyball world ఛాంపియన్షిప్లో కూడా మెడల్ సార్ నేను.
ఓకే ఓకే ఓకే.
సిల్వర్ మెడల్ కూడా వచ్చింది సార్ నాకు.
మీ పేరండి?
సార్ నా పేరు విజయ్ కుమార్ వేపుల, మాది ప్రకాశం డిస్టిక్ దర్శి గ్రామం సార్ మాది.
ఓకే ఓకే.
నేను
ఓకే, ఎలా అనిపిస్తుంది మీరు జాతీయ జట్టుకు ఎంపిక అయ్యారు, ప్రాబుల్స్లో ఉన్నారు?
చాలా సంతోషంగా ఉందండి. అంటే ఈ వరల్డ్ కప్కి చాలామంది పార్టిసిపేట్ చేశారు అక్కడ సెలక్షన్స్లో, కానీ ఆ సెలక్షన్స్లో మమ్మల్ని ఇద్దరిని సెలెక్ట్ చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. దీంట్లో అసోసియేషన్ ప్రోద్బలం కూడా చాలా ఉంది. వాళ్ళు మా నేమ్స్ని కూడా పంపించడం కూడా మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము ఇదివరకు 2023లో నేను ఏషియన్ జోన్ ఆడున్నాను సార్, ఇండియా తరఫున కూడా కజకిస్తాన్లో ఆడున్నాము. అందులో 7th ranking మన ఇండియాకి వచ్చింది అక్కడ. తర్వాత ఇది నెక్స్ట్ సెకండ్ టైం నేను ఇండియా తరఫున ఆడుతున్నాను మళ్ళీ భారతదేశం తరఫున.
ఓకే, అంటే మీరంటే ఇది గేమ్ ఎలాగా నార్మల్ వాలీబాల్ ఉంటుంది లేకపోతే ఏమైనా మార్పు చేర్పులు?
లేదు సార్, నార్మల్గా ఉండే ప్లేయర్స్ ఆడలేరు ఈ గేమ్. అసలు నార్మల్ రెండు కాళ్ళు బాగున్న వాళ్ళు కూడా ఆడలేరు సార్ ఈ గేమ్, అంత కష్టంగా ఉంటుంది.
ఓకే.
కానీ మేము వికలాంగులమైనా కూడా చాలా ప్రాక్టీస్ చేసి చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తేనే ఆడగలరు దీని మీద.
ప్రాక్టీస్ చేస్తారు. అవును.
చాలా స్టామినా ఉండాలి కూడా దీనికి, ఈ గేమ్ కి చాలా నాలెడ్జ్ ఉండాలి కూడా. అట్లా ఉంటేనే ఈ గేమ్ ఆడగలం సార్.
మీరేం చేస్తుంటారు?
స్టాఫ్ నర్స్ సార్, నేను male staff nurse.
Staff nurse.
Government contract లో చేస్తున్నాను. ప్రజెంట్ గుంటూరు జీజీహెచ్ లో చేస్తున్నాను, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్ గా చేస్తున్నాను సార్ 10 ఇయర్స్ నుంచి.
అంటే ఇప్పుడు ఒక విషయం ఒకటండి, సొసైటీలో చూస్తున్నాం, అన్ని రకాల అవకాశాలు ఉన్న వాళ్ళు లేదంటే ఆరోగ్యం పూర్తిగా ఉన్న వాళ్ళు కూడా కొంత నైరాశ్యంతో ఉన్నారు. మాకెందుకు, మేము ఎందుకు ఇంకా చదవలేకపోతున్నాము, ఇంకెందుకు అని చెప్పేసి ఏవో కొన్ని కొన్ని కొందరు కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళకి మీరేం చెప్పదలుచుకున్నారు అటువంటి వాళ్ళకి?
అంటే మమ్మల్ని చూస్తే చాలా ఇన్స్పైర్ అవుతారు సార్. మమ్మల్ని చూసి మేము మాలో ఎవరు కూడా ఖాళీగా ఉండరు సార్. డిజేబుల్డ్ పర్సన్స్ అనే వాళ్ళు ఇంకొకరి మీద భారం పడతారు అనేది వాళ్ళు ఎవరికి ఉండరు సార్. చూసిన చాలా మంది డిజేబుల్డ్ పర్సన్స్ లో వాళ్ళు ఎవరికి వాళ్ళు వర్క్ చేసుకుంటారు, హ్యాపీగా వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళు చేతనైన వర్క్ ఏదో ఒకటి, ఇప్పుడు రెండు కాళ్ళు లేకపోయినా కానీ తను వర్క్ చేసుకుంటారు. ఏదో లిఫ్ట్ ఆపరేటర్ గా చేస్తారు. మా దగ్గర కూడా చాలా మంది ఉన్నారు డిజేబుల్డ్ పర్సన్స్. హాస్పిటల్లో కూడా లిఫ్ట్ ఆపరేటర్ అని ఏదో ఒక జాబ్ చేస్తూనే ఉంటారు. ఖాళీగా అయితే ఎవరు ఉండరు.
ఓకే ఓకే ఇన్స్పైర్ చేసుకోవాలి.
వాళ్ళని ఇన్స్పైర్ గా తీసుకొని నార్మల్ పర్సన్స్ కూడా వాళ్ళని ఇన్స్పైర్ గా తీసుకొని వాళ్ళు లైఫ్ ని అచీవ్ చేసుకోవాలి.
రైట్ అండి. మీరు అంటే దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మన దేశ పతాకాన్ని అంతర్జాతీయ స్థాయిలో మరింతగా రెప్పపాటించాలని కోరుకుందాం. ఇది మన రాష్ట్రానికి చెందినటువంటి మహిళా వ్యక్తులు. ఈమె విజయనగరం జిల్లా, ప్రకాశం జిల్లా, అలాగే అనకాపల్లి మూడు ప్రాంతాల నుంచి కూడా ఎంపికయ్యారు. ఒకరైతే మహిళా జట్టు ప్రాతినిధ్యం వహించి ఆ జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. అలాగే అదేవిధంగా ఇద్దరైతే జాతీయ జట్టుకు ఎంపికయ్యారు, ప్రాబబుల్స్లో ఉన్నారు. ఫైనల్ ఆరుగురులో కూడా వారు కూడా చోటు దక్కించుకోవాలని చెప్పి కోరుకుందాం. అదేవిధంగా అమెరికాలో మన దేశ ప్రతిభను చాటి చెప్పాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ హేమంత్ తులసి, జగదీష్ కుమార్, విశాఖపట్నం.